పూవూరు మండలం వేగురు పంచాయతీలో ఓ ప్రభుత్వ ఉద్యోగి మారుతి ప్రసాద్ అనే వ్యక్తి నిబంధనకు విరుద్ధంగా ఏళ్ల తరబడి ఉన్న పంట కాలువను పూడ్చివేసి ప్రహరీ గోడలు నిర్మించిన వైనం చోటు చేసుకుంది ఓ రైతు దగ్గర పొలం కొని పొలాలకు నీరు వెళ్లే గుంట కాలువను పూడ్చివేసి కొందరి రైతులకు నీరు అందకుండా చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నాడు ఆ పంట కాలువపై ప్రహరీ నిర్మించుకున్నారు నిబంధన విరుద్ధంగా వేకూరు కాలువ నుండి పైపుల ద్వారా తమ పొలాలకు ఆ ప్రభుత్వ ఉద్యోగి నీరు పొలాలకు తీసుకుంటున్నాడు ఇరిగేషన్ అధికారుల సాయంతో రైతులు కాలువల పూడిక తీస్తున్న సమయంలో అతను అడ్డుకుని కాలువల పనులను నిలిపివేశారు వీరిపై స్థానిక రైతులు అడగగా వారిపై కేసులు పెడతామంటూ బెదిరిస్తున్నారు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఆ కాలువలో నీరు ఎటు కదలలేక సమీపంలోని ఎస్టీ కాలనీలోకి నీరు చేరి నీట మునిగే పరిస్థితి ఏర్పడింది మా రైతుల మీద దయించి ఎమ్మెల్యే ప్రశాంతమ్మ సంబంధిత అధికారులు ఆ పంట కాలువ పూడ్చి పూడిక తీసేందుకు ఆ పంట కాలువ పూడిక తీసేందుకు మాకు అనుమతిచ్చి మమ్మల్ని ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు గత వంద సంవత్సరాల నాటి ఈ కాలువను ఇక్కడ లేదు అని మమ్మల్ని కాలువల పొడిక తీయడం లేదని ఆవేదన చెందారు పొలం అమ్మిన రైతు ఇక్కడ పంట కాలువల పొలం అమ్మిన రైతు ఇక్కడ పంట కాలువలు ఇక్కడ పంట కాలువ ఉందని చెప్పిన పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్న ప్రభుత్వ ఉద్యోగి అని పట్టి పట్టినట్టు ప్రభుత్వ ఉద్యోగి వ్యవహరిస్తున్నారని రైతులు తెలుపుతున్నారు కలువ కలువ కాలువా ఇది మామూలుగా మానవ కాలంలో దీని పేరు వంటకుంట కొండ కాలువ దీనికెందో ఒక వంద ఎకరాల పార్టీలు ఉంది మా మా ఒక రెండు సంవత్సరాల క్రితం మారుతి ప్రసాద్ అనే గుని ఆ కాలువంతా మాదేనని ఆ కాలువను మొత్తం ఆక్రమించుకుంటున్నాడు ఇది ఏందని అడిగితే కోర్టు ఉన్నాయి అవి ఉండవు ఇవి అని చెప్పిన ఆయన ఒక పెద్ద ఆఫీసర్ అయిన దాని వల్ల అందరిని బెదిరించేస్తున్నాడు ఆ కాలువ మూలు కొనియకుండా కోర్టులు కేసులు రంగాలకి చెప్తా ఉన్నాడు సార్ మేము అందరం పేదవాళ్ళమేను నేను ఎవరో పది ఎకరాలు నేను లేను అందరూ మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఐదు ఎకరాలు నేను రైతులేను మాకు దయచేసి మా కాలువలు మాకు నీచులు తింటూ గవర్నమెంట్తో మాట్లాడి మనకు సహాయం చేయండి నా పేరు చింతల పెంచలయ్య నేను ఎస్సీ క్యాండిడేట్ని మనకు మా ఈ కాలువ కింద మూడు ఎకరాలు ఉంది ఏ ఊరు కాలువ ఏగురు వంటకొంట కాలువ దానికి పారుదలు రాకుండా చేయాలని నా మారుతి ప్రసాద్ అనే అతను ఫారెస్ట్ ఆఫీసర్ చూస్తున్నాడు దాన్ని ఆఫ్ చేస్తున్నాడు సార్ ఎందుకు ఆప్ చేస్తున్నాడు మీకు హక్కు లేదు మీకు హక్కు లేదని చేస్తున్నాడు ఇది తొంభై ఏళ్ళ నుంచి ఉంది కాలువ గ్రామంలో లో అడగండి ప్లస్ ఇది గ్రామ సమస్య ప్లస్ పైన వాళ్ళు ఎస్టీ కాలనీ ఉంది గిరిజన కాలనీ దానికి ముంపు కాలువ ఆల్రెడీ ఎమ్మెల్యే కూడా తెలిసింది చెప్పడం గోడ పక్కన ఇమ్మంటున్నాం గోడ అంచున కాలవ గోడ కూడా మన ఆయన నష్టం కూడా అలా గోడ పక్కన ఇవ్వమంటున్నాడా దానికి వీలు కదా అంటున్నాడు ఈ కాలువ దొవ్యోళ్ళని బెదిరిస్తా ఉన్నాడు వాళ్ళు జేసీపీ వాళ్ళని వాళ్ళకి ఫోన్ చేసి నేను స్టే తెచ్చాను నేను అది తెచ్చాను పోర్ట్ తెచ్చాను మా మిస్సెస్ హైకోర్టు లాయర్ అది చెప్తా ఉన్నారు న్యాయం ఎమ్మెల్యే ద్వారా తగిన న్యాయం చేయండి సార్ సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ని మా మిస్సెస్ సర్పంచ్ కరెక్ట్ అమరావతి వాళ్ళ హస్బెండ్ని ఇది మెయిన్ కనీసం ఒక సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది ఈ విషయం మెయిన్ ఏంటంటే ఈ కాలువ మానవ కాలువలో నుంచి చీలు కాలువ దీన్ని వంటకుంట కాలువ అంటారు ఇది మేము అప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఉంది మేము స్కూల్లో చదివేటప్పుడు కూడా ఆ స్కూల్లో నుంచి కాళ్ళలోకి వచ్చి ఆడుకొని అట్లాగే పోతూ ఉండేవాళ్ళం మాకు చిన్నప్పటి నుంచి తెలుసు నాకు నలభై ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు అప్పటి నుంచే తెలుసు ఈ కాలువ గురించి కానీ ఏందంటే గతంలో దీన్ని ముగ్గురు అమ్మారు ముగ్గురిని పిలిపించామో పిలిపించినా కూడా వాళ్ళ కాలువ మేము అమ్మలేదు కాలువ ఉంది అని వాళ్ళు చెప్తున్నారు కాలువైతే ఉంది మేము అసలు కాలువ అమ్మలేదు కానీ ఏంటంటే వీళ్ళు మీరు అమ్మేశారు అమ్మేశారు అని వాళ్ళు అంటుంటే వాళ్ళు కూడా మనం పిలిపించాము పిలిపిస్తే వాళ్ళు కూడా కాలం అమ్మలేదని చెప్పారు కానీ ఈయన ఏంటంటే కాలం మీకు ఇది లేదు ఇట్లేదు అట్టుంది ఇట్టుంది అనేది చెప్తా ఈ మారుతి ప్రసాద్ అని అతను ఇక్కడ ఒక ఫారెస్ట్ ఆఫీసర్ పొలం కొని అందరిని ఇబ్బందులు పెడతాము చుట్టూ గోడ కట్టేస్తున్నాడు వాడు మొత్తం ఆక్రమ ఆక్రమణలోనే గోడ కట్టున్నాడు మొత్తం ఆక్రమణ గోడంతా ఆక్రమణ కాలం పారంబోకలో గోడ కట్టున్నాడు ఆ నెక్స్ట్ ఏంటంటే అది ఏటి కాలంకి పైపులు పెట్టేసి ఒక పెద్ద బావి తవ్వి ఆ బావిలో నుంచి మోటార్లు పెట్టి నీళ్ళు కొడతా అది అది అసలు అది మరీ ఘోరమైన విషయం అది ఇరిగేషన్ వాళ్ళు మాకు కాలం శాంక్షన్ ఇచ్చారు తవ్వుకోమని ఈ కాలం ఇరిగేషన్ వాళ్ళు శాంక్షన్ ఇచ్చారు ఈ కాలం తవ్వుతా ఉన్నాం తవ్వేటప్పుడు ఆడం పెట్టి అడేందంటే ఆ కాలం మీద ఇల్లు కట్టి గోడ కట్టేస్తున్నాడు మేము ఇల్లు కూడా తీయమండలా సైడ్ ప్లేస్ ఉంది కాబట్టి ప్లేస్ లో స్థలం ఇవ్వని చెప్తున్నాం రైతులందరికీ ఇరిగేషన్ ఇరిగేషన్ వాళ్ళే మాకు కాలు తోకమని శాంక్షన్ ఇచ్చింది మా మేడం గారు ఎమ్మెల్యే గారు ద్వారా ఎమ్మెల్యే గారు చొరవతో మేము దీన్ని ఇరిగేషన్ ద్వారా పెట్టుకొని అనుకుంటే మా మేడం గారు కూడా ఇరిగేషన్ వాళ్ళకి చెప్పి ఎమ్మెల్యే గారు మా అమ్మగారు మాకు శాంక్షన్ ఇప్పించింది కానీ వీళ్ళు ఏంటంటే ఇట్లా అడ్డం పెడతా ఉండరు మొత్తం ఇక్కడ ఎస్టీ కాలనీ ఒకటి ఉంది ఆ ఎస్టీ కాలనీలో కనీసం ఒక యాభై ఇళ్ళు అరవై ఇల్లు ఉంటాయి ఎల్ల వచ్చిందంటే మొత్తం కంప్లీట్గా ఎల్ల మునిగిపోద్ది మొన్న ఎల్ల వాళ్ళని స్కూల్లో తీసుకొని వచ్చి పెట్టి వాళ్ళకు కావాల్సిన మౌలిక వసతులన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకి చేయాల్సినవన్నీ మా మేడం గారు కూడా వాళ్ళకు కొద్దిగా హెల్ప్ చేసిన దుప్పట్లు అన్నీ ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు అట్టా ఈ కాలం వల్ల వాళ్ళ గ్రామం కంప్లీట్గా మునిగిపోద్ది తవ్వకపోతే తవ్వకపోతే అదొకటి నెక్స్ట్ ఏంటంటే చుట్టూ ప్రహరీ కట్టిన దానివల్ల ఎలవు నీళ్ళన్ని దీని మీద పడి వెళ్తూ ఉన్నాయి ఇప్పుడు ఏంటంటే ఊరు మొత్తం స్టాక్ అయిపోతుంది వాటర్ స్టాక్ అయిపోతుంది కంప్లీట్గా ఊరంతా ఈ సమస్యని కనీసం సంవత్సరం నుంచి పడతా ఉన్నారు ఏదో ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారని మనం స్టార్ట్ చేసాం తవ్వేటప్పుడు అట్లాగా అడ్డం పెట్టేసి ఆపేసి కోర్టులు గీట్లు అవి అంటా ఉన్నారు కేసులు పెడతాం మిమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు అందరినీ మా ఎమ్మెల్యే గారికి అమ్మగారికి చెప్పుకుంటున్నాం అమ్మ మా రైతుల సమస్యల్ని మీరు తొందరగా మాకు దీన్ని పరిష్కారం చేసి మా రైతులందరికీ మాకు కాలువ చూపించాలని మేము కోరుకుంటున్నాం